హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఓకే, నేను మీకు మీ ముందుకు ఇప్పుడు మరో జాబ్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అనే దాని గురించి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎంత హైటు, ఎట్లా ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అసలు లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అనే దాని గురించి మీకు అన్నీ క్లుప్తంగా చెప్తానండి. ఇప్పుడు నేను ఆ వీడియోలోకి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయే ముందు Meeseva Anusha ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా నా ఛానల్ ఇప్పుడు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక మీ నుంచి ఒక నేను లైక్ మాత్రమే ఆశిస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోతే SSC GD Constable ఇది రిక్రూట్మెంట్ అండి. ట్వంటీ ఫైవ్ ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాను మనకు కానిస్టేబుల్స్ జాబ్స్ ఇచ్చారండి. ఇది చాలా వరకు ఏంటి అని అంటే ఎక్కువ మోతాదులో జాబ్స్ వచ్చాయి. ప్లస్ చాలా మంది అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం. మళ్ళీ ఓన్లీ టెన్త్ తోటి, ఇంటర్, డిగ్రీ, పీజీ అట్లా చేసిన పిల్లలే ఎక్కువ ఉంటారు కదండి. అందుకోసం అనేసి మంచి మంచి అవకాశం అని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు అది చెప్తాను. టోటల్ వేకెన్సీస్ అంటే ఓన్లీ టెన్త్ చదివిన వారు అప్లై చేసుకోవడానికి అర్హులు. టెన్త్ చదివిన వారే అప్లై చేసుకోవాలా అనుకుంటే లేదండి, ఇంటర్ డిగ్రీ చదివిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ టెన్త్ అయిపోయి ఇంటర్ చదువుకోని వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఓకే, టోటల్ వేకెన్సీస్ వచ్చేసి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు అండి. ఇరవై ఐదు వేలు అంటే అంత మామూలు కాదు కదా, ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఓకే, అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆ డేట్ వచ్చేసి ఒకటో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఇప్పటికి ఫైవ్ డేస్ అవుతుందండి స్టార్ట్ అయ్యి. ఆల్రెడీ ఒకటో తారీఖు డిసెంబర్ నుంచి స్టార్ట్ అయింది. ఇది థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఉంది. సాయంత్రం ఐదు గంటలకు అట్లా క్లోజ్ అవుతుంది డిసెంబరు థర్టీ ఫస్ట్ రోజు. అప్లై చేసుకోవాలనుకునేవారు అంటే తర్వాత నెమ్మదిగా అప్లై చేసుకున్న టైం ఉంది కానీ చూడకుండా కొంచెం ఫాస్ట్గానే అప్లై చేసుకోండి. ఎందుకంటే లాస్ట్లో సైట్ చాలా అంటే కొన్ని కొన్ని జాబ్స్ అప్లై చేస్తుంటే చూస్తున్నాం కదా, లాస్ట్లో త్రీ ఫోర్ డేస్ నుంచి వెళ్ళి సైట్ సరిగ్గా ఓపెన్ కాదు, అప్లై కావండి. కొంచెం స్టార్టింగ్లోనే అప్లై చేసుకోండి. నాకు ఖచ్చితంగా జాబ్ కావాలి, నేను ఇందులో ట్రై చేస్తున్నా, నేను దీనికి క్వాలిఫై కాగలుగుతా అనుకునేవారు ఫస్టే అప్లై చేసుకోండి. ఓకే, ఇది మనకి సాలరీ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి నుంచి వెళ్ళి డెబ్బై వేల దాకా ఉంటుందటండి. అంటే సాలరీ వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ నుంచి వెళ్ళి సెవెంటీ థౌజండ్ దాకా ఉంటుందంట. ఏజీ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు, ఇరవై మూడు సంవత్సరాలు లోపు వారు. ఇక్కడ ఒకటి అండి కన్ఫ్యూజ్ కావాల్సింది ఒకటి ఏంటిది అని అంటే, మనకు ఇరవై మూడు సంవత్సరాలు బీసీ ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాలు అని అన్నారు. కానీ బీసీ వారికి అయితే సడలింపు ఉంది, బీసీ వారికి సడలింపు ఉంది, ఎస్సీ ఎస్టీ వారికి సడలింపు ఉంది, అందరికీ సడలింపు ఉంది, దివ్యాంగులకి అట్లా కొంచెం చూసుకోండి. ఎందుకు అని అంటే ఇక్కడ బీసీ వారికి అయితేనేమో నేను చూసిన ప్రకారంగానైతే బీసీ వారికి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉండాలండి. ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. అంటే ఇరవై మూడు సంవత్సరాల లోపు వారే అప్లై చేసుకోవాలని అప్లై చేసుకోకుండా ఉండేరు కొంతమంది. బీసీ వారైతేనేమో ఇరవై ఆరు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారైతేనేమో ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఎందుకంటే ఏజ్ సడలింపు ఉంది కాబట్టి ఇలా ఉంటుంది. మీరు ఇది ఏ రోజు వరకు ఉండాలి అనేది కూడా డేట్ కూడా ఇచ్చారు ఇందులో సైట్లో. మనకి ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎంత బీసీ వారైతేనేమో ఇరవై ఆరు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారైతేనేమో ఇరవై ఎనిమిది సంవత్సరాలు లోపు ఉన్నవారు అప్లై చేసుకోవడానికి అర్హులు. ఖచ్చితంగా ఈ డేట్ అయిపోతే అంటే ఈ ఏజీ అయిపోయిన వారు అప్లై చేసుకోవడానికి లేదండి. ఇది ఒకటి గమనించండి ఖచ్చితంగా. ఇంకోటి ఏంటి అని అంటే మనకు అంటే ఇది ఎగ్జామ్ కంప్యూటర్ బేసిక్ ఉంటుందంట, సిబిటి ప్లస్ పీఈటీ అని అంటే మనకు రన్నింగ్ ఉంటుందండి. అంటే కంప్యూటర్ ఫస్ట్ అంటే ఇంతమందిని అని ఎగ్జామ్ అంటే అప్లై చేశారనుకోండి, అందరకం అప్లై చేస్తారు కదా. అప్లై చేసిన తర్వాత అందరికీ ఎగ్జామ్ ఉంటుంది. అది రాత పరీక్ష కాకుండా కంప్యూటర్ పరీక్ష, అంటే కంప్యూటర్లోనే పరీక్ష రాయాలి. కంప్యూటర్లో పరీక్ష రాసిన తర్వాత సెలెక్ట్ అయిన వారికి పీఈటీ ఉంటుంది. పీఈటీ అని అంటే ఏంటిది మనకు తెలిసినంత వరకు అయితే రన్నింగ్. అది ఎలా అంటే ఇలా ఇందులో కూడా ఇచ్చారండి. వీళ్ళు ఏం ఇచ్చారంటే మేలేమో five K M K M in twenty four minutes, female ఏమో one point six K M in eight point five minutes అటండి. అంటే జెంట్స్కి అయితేనేమో కొంచెం ఎక్కువ కిలోమీటర్స్ ఇచ్చారు, టైం ఎక్కువ ఇచ్చారు. లేడీస్కి అయితేనేమో కొంచెం తక్కువ కిలోమీటర్స్ ఇచ్చారు, తక్కువ టైం ఇచ్చారు. ఓకే, ఇది ఒకసారి ఈ రన్నింగ్ కానీ మీరు అంటే ప్రాక్టీస్ అయ్యేవారు ఈ టైమింగ్స్ ఇది కూడా చూసుకోండి. ఓకే, ఇది సెలెక్ట్ అయిన సెలెక్ట్ అయితే మనకి వన్ ఇయర్ అంటే దీని తర్వాత మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది, అది ఇంటర్వ్యూ ఉంటుంది కంపల్సరీ. ఇంటర్వ్యూ అయినాక మన డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అంటే మనం ఏమేమి పేపర్స్ పెడుతున్నామో అవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ కంపల్సరీ వెరిఫికేషన్ చేసి చేస్తారు. చేసిన తర్వాత సెలెక్ట్ అయిన వారికి ట్రైనింగ్ ఉంటుందంట. ట్రైనింగ్ ఎన్ని వన్ ఇయర్ ఉంటుంది ట్రైనింగ్ ఖచ్చితంగా. లేడీస్కి అండ్ జెంట్స్కి ఎవరికైనా, మేల్ ఫీమేల్కి ఎవరికైనా ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్ వన్ ఇయర్ చేసిన తర్వాత మీరు జాబ్లో ఎక్కడ సెలెక్ట్ అవుతారో అక్కడ చూస్ చేసి ఇస్తారండి. ఓకే అండి, ఇలా ఇది అండి చాలా చాలా బెటర్ జాబ్ అనుకుంటున్నాను నేనైతే, SSC GD constable. ఇది ఒకవేళ మీకు ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉండి మేడం ఇందులో అంటే ఇంకేమున్నాయి ఏంటి అనే దాని గురించి మీరు చూడాలి అని అనుకుంటే నేను సైట్ కూడా చెప్తున్నాను, W W dot S S S S C dot gov dot in అండి. ఈ సైట్లోకి వెళ్ళి మీరు చూసుకుంటే ఇక్కడ మనకి ఇచ్చారండి last date, starting date S S C G D constable recruitment twenty twenty ఫైవ్ది staff selection కమి commission అని ఇచ్చారండి. ఇందులో plus B S F, C I S F, C R P F, S S B ఇట్లా అనేసి అంటే ఇందులో స్టెప్స్ కూడా ఇచ్చారు. ఇవన్నీ ఇందులో క్లుప్తంగా ఇచ్చారండి సైట్లో. ఒకసారి చూసుకోవాలి అనుకుంటే మీరు చూసుకోండి. పోస్ట్ నేమ్ వచ్చి constable general duty, general duty staff selections commissioner నుంచి ఇది విడుదల చేశారు అని ఇచ్చారు. ప్లస్ ఎగ్జామ్ ఎప్పుడు అనేది అంటే కరెక్ట్గా ఈ రోజు అనేది అయితే ఎగ్జామ్ ఇవ్వలేదండి. వేకెన్సీ వచ్చేసి అంటే ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఇచ్చారు. టోటల్ ఇచ్చారండి ఇందులో సైట్లో. ఈ మీరు ఈ W W dot dot S S C dot gov dot ఇందులోకి వెళ్ళి మీరు ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లుప్తంగా చూసుకోండి. నేను ఇందులో ఏమేమి కావాలి అంటే అప్లై చేసుకున్న విధానం కానీ ఏమేమి సర్టిఫికేట్స్ ఉండాలి మన దగ్గర అనే దాని గురించి, అంటే ఈ లాంగ్ అయిపోతుంది వీడియో, అందుకోసం అనేసి నేను మరో వీడియో మీకు క్లుప్తంగా వీడియో చేసి పెడతానండి. Okay, thank you. ఇంకా ఇందులో మీకు జీ SSC GD constable ఇంక ఇందులో అంటే సర్టిఫికేట్స్ అయితే నేను కంపల్సరీ వీడియో చేసి పెడతాను ఈవినింగ్ లోపు. మీకు ఇంకేమన్నా అంటే ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, దాని గురించి నేను క్లుప్తంగా క్లారిటీ ఇస్తాను. ఓకే అండి, thank you.